జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Srinighasa ఛానల్కి స్వాగతం. ముందుగా మన ఊకడ ఆకుగారు వదిలిన ఇంకో అద్భుత దరిద్ర గుళికను వినండయ్యా.
ఇవన్నీ కూడా బుద్ధుడిని గ్లోరిఫై చేయడానికి, బుద్ధుడు చాలా జీనియస్ అని జనాలకి చెప్పడానికి, బుద్ధుడికి 64 స్క్రిప్ట్స్ రీడ్ చేయడం వచ్చు, చదవడం వచ్చు అని వీళ్ళు లలిత విస్తారాలో రాసుకున్నారు. అదే తర్వాత కాలంలో మన పూర్వీకులు, మన పెద్దలు 64 కళలు అని అన్నారు. ఈ 64 ఫిగర్ ఎక్కడి నుంచి వచ్చిందే? లలిత విస్తారం నుంచే.
64 కళలు అంటే లలితా విస్తారాలో చెప్పబడిన 64 లిపులు. థియాలజీలో అసైన్మెంట్లు చేసి 1200 ప్రశ్నలకి జవాబులు రాసి ఆనరరీ డాక్టరేట్ తెచ్చుకోవడం అంటే 64 రకాల వెర్రితనం. సరే, ఎలాగో సందర్భం వచ్చింది కాబట్టి ఆ 64 కళల గురించి విడిగా ఇంకొక వీడియో మనం చేసుకుందాము. ప్రస్తుతం ఈ వీడియోలో ఒక త్రయానికి 1201వ ప్రశ్న Srinighasa తరపు వారి నుంచి వేస్తున్నాను. చెప్తారా చెప్పరా జవాబు? చెప్తారులే, ఏం చెప్తారో కూడా తెలుసు నాకు. అయితే 1201వ ప్రశ్న అని ఎందుకన్నాను? కొత్తగా చూసే వాళ్ళకి అర్థం అవ్వాలి కదా. ఈ ఊకత్రయం అనేక అసైన్మెంట్లకు జవాబులు రాసేసి, ప్రశ్నలకి ప్రశ్నలు రాసేసి, ప్రశ్నలకి జవాబులు రాసేసి, జవాబులకి జవాబులు రాసేసి, ఒకళ్ళ దాంట్లో ఒకళ్ళు కాపీ కొట్టేసి ఇంత హంగామా చేసేస్తే అమెరికా యూనివర్సిటీ వీళ్ళని పిలిచి ఆనరరీ డాక్టరేట్ ఇచ్చేసింది ముగ్గురికి కలిపి. వాళ్ళ మాటల్లోనే ఒకసారి వినండి.
మేము పొందింది గౌరవ డాక్టరేట్లు. గౌరవ డాక్టరేట్లు ఏ ఇన్స్టిట్యూషన్ అన్నా ఇవ్వచ్చు కానీ అలా గౌరవ డాక్టరేట్లు పొందాలి అంటే we have to go through few questionnaires, few interviews, few exams. దానికి తగ్గట్టుగా వాళ్ళు ఇచ్చే టాస్క్లు మేము చేయాలి, అసైన్మెంట్స్ రాయాలి, వాళ్ళు అడిగే క్వశ్చన్స్ రాయాలి. వాళ్ళు ఏదో మీలాగా 10-20 క్వశ్చన్లు అడగమ్మా, వేల సంఖ్యలో క్వశ్చన్స్ మేము రాసి పంపించాలి. And we have answered 1200 answers from the Bible, right? ఏమి తెలియకుండా యూట్యూబ్.
నిజమేనయ్యా, మాకైతే తెలియదు. అసైన్మెంట్లు చేసేసి 1200 ప్రశ్నలకి మూకుమ్మడిగా జవాబులు రాసేస్తే పిలిచేసి గౌరవ డాక్టరేట్లు ఇచ్చేస్తారని మాకైతే తెలియదు. అవును, ఆ బొట్లేరు మొక్కల టెంకాయ అన్నాడే, I'm also doctorate, I'm also doctorate అని చెప్పేసుకుంటున్నాడు. అతగాడు ఎన్ని ప్రశ్నలకి జవాబులు రాశాడంటావు? ఓ 7, 8, 9, 10 వేల ప్రశ్నలకి జవాబులు రాసేసాడంటావా? నీకు తెలియాలి మరి, మాకైతే తెలియదు. వీళ్ళింత హంగామా ఎట్టాగు చేసేస్తారు కాబట్టి 1201వ ప్రశ్నగా మనం ఒక ప్రశ్న వేద్దాం. కొన్నాళ్ల క్రితం ఈ ఊకత్రయం లైవ్లోకి ఒక గొర్రె వచ్చింది. ఆ గొర్రెను చూడగానే వీళ్ళ ఆనందానికి అవధులు లేకుండా పోయింది. ఎందుకంటే ఆ గొర్రె బ్రాహ్మణ కులం నుంచి మతం మారింది.
నేను బ్రాహ్మణ్ ఫ్యామిలీలో పుట్టిన వాడిని. నేను డిగ్రీ చదువుతున్న టైంలో నేను క్రీస్తుని నమ్ముకున్నాను అనమాట.
ఇది ఆ బ్రాహ్మణ గొర్రె సాక్ష్యం ఈ ఊకత్రయం లైవ్లో.
ఇప్పుడు ఇంకో ప్రముఖ గొర్రె గురించి చెప్తాను రెండో ఉదాహరణగా. ఇతగాడు తెలుసు కదండి, ఆర్ఆర్కే మూర్తి, రాయసం రాధాకృష్ణమూర్తి. బ్రాహ్మణుడు అని చెప్పుకుంటాడు. బ్రాహ్మణుడిగా జన్మించి శవాన్ని నమ్ముకున్నాడు తర్వాత. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. Sri Lanka broadcasting corporation Ceylon radio నుంచి ప్రేమధార అని ఓ అద్భుత దరిద్రాన్ని కురిపిస్తుండేవాడు. ఇప్పుడు దీనికి సంబంధించి నేను వేసే ప్రశ్నలు ఏంటంటే, ఈ ఊకత్రయంతో పాటు ఇట్లాంటి సజ్జంతా ఇంటర్నెట్లో ఏం చెప్తుంది? ఆర్య బ్రాహ్మణులు ఆర్యులు ఎక్కడి నుంచో భారత్లోకి వచ్చారు, వీళ్ళంతా ద్రవిడులు మూల నివాసులు అంటారు కదా. ఇప్పుడు వీళ్ళందరూ శవాన్ని నమ్ముకోకముందు బ్రాహ్మణులు అంటే ఆర్య బ్రాహ్మణులు, ఇప్పుడు శవాన్ని నమ్ముకున్నారు. ఇప్పుడు వీడు ఆర్య బ్రాహ్మణుడా, ఆర్య క్రిస్టియన్ అయిపోయాడా, లేకపోతే ద్రవిడ బ్రాహ్మణుడా, లేక ద్రవిడ క్రిస్టియనా? శవాన్ని నమ్ముకున్నాక ఇప్పటికీ విదేశీయేనా, లేకపోతే సడన్గా అన్నీ కొట్టుకుపోయి మూల నివాసి ద్రవిడుడైపోయాడా? ఈ ఊకత్రయం దీనికి ఇప్పుడు సమాధానం చెప్తుందన్నమాట. మతం మారి శవం ముందు గెంతులు వేయడం మొదలెట్టగానే వీడి నర నరాల్లో పేరుకుపోయిన ఆర్య బ్రాహ్మణ ద్వేషం కొట్టుకుపోతుందా? విచిత్రంగా లేదు, చంకలు గుద్దేసుకుంటున్నారు తెగ.
ఒక ఎవరంటారు మతం వినండి, ఆయన ఒక బ్రాహ్మణ్ కుటుంబం నుంచి యేసుక్రీస్తుని ఎరిగారు. వండర్ఫుల్ బ్రదర్, మిమ్మల్ని దేవుడు చూస్ చేసుకుని ఈ రోజు చాలా రోజులు నుంచి ఎదురు చూస్తున్నాడు అన్నారు కదా, ఈ రోజు కోసమే ఈ సాక్షి వినిపించాలి. మీరు ఎవరు చాలా మంది వింటున్నారు, దేశ విదేశాల నుంచి వింటున్నారు.
ఇది నేను.
చూసారా వాడు శవం మతం శవం మతం అని ఎలా గెంతులేస్తున్నాడు. భాగవతంలో జడభరతుని వృత్తాంతంలో ఒక అద్భుతమైన పద్యం ఉంటుంది. అరయగ సంసారాటవిన్ తరలక ఆ పుత్రమిత్ర దారాదులనం పరగుచు నుండెడు వృకములు పరువడి నరబస్తములను భక్షించు వడిన్. ఈ పద్యానికి అర్థం ఏంటంటే, అడవి వంటి సంసారంలో కొడుకులు, స్నేహితులు, భార్యలు మొదలైన వారందరూ తోడేళ్లు మేకలను భక్షించినట్లు నరుని పీక్కు తింటారు అని అర్థం. కానీ ఈ పద్యం చదివితే నాకేమనిపించిందంటే, మనం కూడా ఒక పద్యం రాయాలి. శ్మశానంలో పిశాచాలు తిరుగునట్లు శవం పేరు చెప్పి ఊర్లలో తిరుగుతూ తోడేళ్లు గొర్రెలని భక్షించునట్లు పాస్టర్లు విశ్వాసులని భక్షిస్తారు అని అర్థం వచ్చేటట్లు ఓ పద్యం రాయాలి అని అనిపించింది. అవసరాన్ని బట్టి ఆ నాలికని ఎటైనా మడతేస్తారనమాట వేధవలు. అది విషయం. వీక్షకులారా, ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్స్ సెక్షన్లో నాతో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.